హాయ్, హలో, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఈ వీడియో వచ్చి నార్మల్ సాటర్డే వ్లాగ్ అనమాట. సో సాటర్డే మేము ఏమేమి చేసాము అన్నది ఇంకా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. యాజ్ యూజువల్ ఇంకా మార్నింగే లేచి అన్నీ క్లీన్ చేసుకొని పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా ప్రీవియస్ వ్లాగ్లో చూశారు కదా, భాను, మౌని, జషు ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళకి హాలిడేస్ అనమాట. Easter second Saturday and Sunday కలిసి వచ్చాయి, అందుకే ఇంకా ఇక్కడే ఉండిపోయారు. అండ్ అంతేకాకుండా మౌనికి జషుకి ఎగ్జామ్ కూడా ఉంది, ఎంట్రన్స్ ఎగ్జామ్ సిబిఎస్సిది. సో అందుకే ఇంక ఇక్కడే ఉన్నారు. మార్నింగ్ ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మునక్కాడలు ఉంటే అవి కట్ చేస్తూ కూర్చున్నాను. సో బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఆ వర్క్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకో పొద్దు పొద్దున్నే తినాలి అనిపించలేదు. ఇంకా పిల్లలతో ఆడుకుంటూ మాట్లాడుకుంటూ అలా చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా జషు ఏమో ఫుల్ ఫోన్లో మునిగిపోయాడనమాట, చాలా బిజీగా ఉన్నాడు. ఇంకా మా అత్తయ్య ఏమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం టమోటా రైస్ ఏదో చేస్తూ ఉన్నారు. సో మా సాగర్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అవ్వలేదా అని చెప్పి చూస్తూ ఉన్నాడు అనమాట కిచెన్లో. చందు బాబు లోపల ఉన్నట్టున్నారు అండ్ విద్య ఏమో స్నానానికి వెళ్ళాడు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారనమాట ఆ రోజు. నెక్స్ట్ ఇంక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వంట చేసేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనుకున్నాను. అందుకే ఇంకా లంచ్ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతలో మా జష్ గాడు ఇంకా నేను వీడియో తీయడం చూసి నా దగ్గరకు వచ్చేసాడనమాట, నేను కూడా వీడియోలో కనిపిస్తాను అని చెప్పి. సరే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత లంచ్ కోసం అన్నీ రెడీ చేసుకుందాంలే అని చెప్పి వచ్చేసాను. సో పిల్లలైతే తినడం అయిపోయింది, ఇంక ఇప్పుడు విద్య తింటూ ఉన్నాడు. సో ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్లో ఏమేమి చేసామో చూ చూపిస్తాను మీతో కూడా. సో టమాటో రైస్ చేసింది మా అత్తయ్య అండ్ చందు వచ్చి దోశ పిండి చేసిందనమాట. సో కొంచెం బియ్యం మాత్రమే నానబెట్టి అప్పటికప్పుడు అలా ఇన్స్టెంట్ దోశ అంటారు కదా, అలా చేసింది. కానీ ఎందుకో ఆ దోశ అంత పర్ఫెక్ట్గా రాలేదు అండ్ taste కూడా ఒకలాగా అనిపించింది. అందుకే ఇంకా ఎవరు తినలేదన్నమాట. ఓన్లీ టొమాటో రైస్ తినేసి కామ్ అయిపోయారు. సో అలా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా విద్య మా బాబుని ఎత్తుకొని బయటకు వెళ్తున్నాడు అనమాట ఆడుకోవడానికి. సో పిల్లలు ఒక పక్క తింటూ ఉన్నారు. ఇంకా నేనేమో నువ్వు తీసుకెళ్ళిపోతే ఎట్లా బాబుని అన్నట్టు నేను కూడా బాబు వెనకాలే వెళ్ళిపోతున్నాను మళ్ళీ.
ఇంకా
అలా మా పార్థుని విద్య నా చేతికి ఇచ్చేసి బయటకు వెళ్ళిపోయాడు. ఈ మధ్య మా పార్థివ్ ఎంత అల్లరైపోతున్నాడంటే బయటనే ఉండాలంటాడు, లోపల అసలు ఉండడు. తర్వాత ఎత్తుకొనే ఉండాలి, పడుకోబెడితే అస్సలు ఒప్పుకోడు. సో అలా అయిపోయాడనమాట. సో వాడిని ఎత్తుకోవడానికి ఒక పర్సన్ ఖచ్చితంగా ఉండాలి ఆడించడానికి. అండ్ ఇంకా స్నానం చేపిద్దాము అనుకునే లోపు నిద్ర వచ్చేస్తున్నట్టు అనిపించాడు వాడు. సరే ఇంకా తినిపించేస్తే ఒక పని అయిపోతుంది కదా అన్నట్టు మా అత్తయ్య వాడి కోసం ఏదో ప్రిపేర్ చేసుకొచ్చారు. ఇంకా తినిపిస్తూ ఉన్నామన్నమాట నేను అత్తయ్య కలిసి. పిల్లలేమో ఇంకా మేము తినిపిస్తాం మేము తినిపిస్తామని వచ్చారు. మా అత్తయ్య అరిచి పంపించేశారనమాట. వాడు ఇప్పుడే ఏడుస్తూ ఉన్నాడు, ఇంకా మీరు వచ్చారంటే అస్సలు తిండువాడు అని చెప్పి. ఇంకా భాను, మౌని, జషు ముగ్గురైతే బాబుతో ఆడుకోవడానికి వాడిని ఎత్తుకోవడానికి ఎంత గొడవ పడుతూ ఉంటారో అసలు భలే నవ్వొస్తుంది నాకైతే. ఎందుకంటే వాడిని ఎత్తుకొని ఆడించుకోవడానికి విద్య నేను కూడా అలానే గొడవ పడుతూ ఉంటాము. సో అలా ఇంకా వాడికి ఫీడింగ్ అయిపోయిన తర్వాత నేను ఇంకా పూరి తెప్పించుకున్నాను హోటల్లో. సో దోశ బాగాలేదు, ఇంకా టమోటా రైస్ ఏమో వాళ్ళందరికీ సరిపోయింది. సో నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఇంకా ట్యాబ్లెట్ వేసుకోవాలి అని చెప్పి పూరి తెప్పించుకున్నాను. సో ఇడ్లీ ఆ దోశ తెచ్చుకొని తిందాము అంటే వాటి మీద విరక్తి వచ్చేసిందనమాట ఈ మధ్య ఎక్కువ తిని తిని అట్లా. అందుకే ఇంకా పూరి తెచ్చి విద్య అని చెప్తే విద్య పూరి తీసుకొచ్చి ఇచ్చేసాడు. సో అలా ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత లంచ్ కోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో అప్పుడే మునక్కాయలు కట్ చేశాను కదా, సో మునక్కాయ సాంబార్ చేద్దాము అని చెప్పి అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ మునక్కాయ సాంబార్ అంటే మా మామయ్యకి చాలా ఇష్టం అన్నమాట. సో తను డయాబెటిక్ కాబట్టి ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మునక్కాయలు తింటే కూడా హెల్త్కి చాలా మంచిదంట కదా. ఈ మధ్యనే మా మామయ్య కొన్ని కొన్ని రీల్స్ తర్వాత వీడియోస్ అన్నీ మాతో షేర్ చేశారు. సో అవి చూసి ఇంత హెల్దీ ఫుడ్ ఇది అనిపించింది నాకు. సో నేను మునక్కాయ సాంబార్ని ఎలా చేస్తాను అన్నది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే సాంబార్ కోసం కందిపప్పుని బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్ నెక్స్ట్ ఇంకా యాజ్ యూజువల్ పాన్ పెట్టేసి ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్, కరివేపాకు, జీలకర్ర కొంచెం ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇలా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయల్ని కూడా అందులో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ అలా కుక్ అయ్యేలాగా మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. సో నెక్స్ట్ అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. అవి ఇంకా కొంచెం ఉడికిపోయాయి, I mean fry అయిపోయాయి అన్నప్పుడు ధనియాల పౌడర్, తర్వాత చిల్లీ పౌడర్, అవన్నీ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలానే ఆ మునక్కాయలకి కూడా ఉప్పు కారం అవన్నీ బాగా పడతాయి. అంతేకాకుండా ఆయిల్లో కొంచెం ఈ పౌడర్స్ అన్నీ ఫ్రై అయితే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయంట. సో నేను ఎక్కడో విన్నాను, ఒకవేళ మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత కొబ్బరి, తర్వాత గార్లిక్ అండ్ రెండు బాదం పప్పులు యాడ్ చేశాను. సో ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసి మంచిగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ అందులో ముందుగా ఉడికించుకున్నాం కదా కందిపప్పు, సో ఆ ఆ కందిపప్పు కందిపప్పును కూడా అందులో యాడ్ చేసుకొని మొత్తం ఇలా కలిపెట్టేసాను అనమాట. నెక్స్ట్ అందులో కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. సో సాంబార్ అన్న తర్వాత ఖచ్చితంగా చింతపండు పులుసు ఉండాల్సిందే కదా, సో అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా అది బాయిల్ అవ్వడానికి పెట్టేశానమాట. నెక్స్ట్ ఇంకొక పక్క రైస్కి కూడా పెట్టేశాను. ఇంకా సమ్మర్స్లో కుకింగ్ అంటే కిచెన్లో చాలా చాలా పెద్ద టాస్క్ అది. సో ఎప్పుడెప్పుడు కుకింగ్ కంప్లీట్ చేసుకొని హాల్లోకి వచ్చేస్తామా అని వెయిట్ చేస్తూ ఉంటాను. సో అలా అది అయిపోయిన తర్వాత ఇంకా హాల్లోకి వచ్చేసరికి వీళ్ళేమో ఫుల్ మా బుడ్డోడితో ఆడుకుంటూ ఉన్నారు. సో అదే ఇంకా వాడితో ఆడుకుంటూ వాడితో మాట్లాడుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు, విద్య అందరు కలిసి.
నువ్వు విడిచిపెట్టాను, గాజులు విడిచిపెట్టేసి గాజులు విడిచిపెట్టాను.
సో చూస్తున్నారు కదా విద్య ఎంత ఆడిస్తున్నాడో వాడిని. సో విద్య కూడా పిల్లలంటే భలే ఇష్టం, అసలు ఆడుకుంటూనే ఉంటాడనమాట మా పార్థుతో. ఇంకా అలా తిప్పడం చూసి వీళ్ళు స్టార్ట్ చేశారు.
వాడు చూసా. అక్క మనం నవ్వేది ఒకసారి తీసుకుందాం అక్క.
పార్థు పార్థు. సో అలా వాడితో ఆడుకుంటూ ఇంకా కిచెన్లో ఏమవుతుందా అని చెప్పి మిడిల్లో వచ్చి చూసుకుంటూ ఉన్నాము. ఇంకా నేను అక్కడ వదిలేసి వస్తే వాడు కూడా నాతో పాటు కిచెన్లోకి రావాలంట, ఏడుస్తూ ఉంటే వాడిని కూడా కిచెన్లోకి తీసుకొచ్చేసాను.
అనేసి నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్ను ఒప్పుకోవడానికి కారణం ఏంటి అసలు? ఎక్కువ కేరింగ్ చేస్తాడు వాడు. ఇన్స్టా ప్రొఫైల్ కూడా చెక్ చేశాను, అమ్మాయితో ఎక్కువ ఎవరిని ఏం.
శోభా శెట్టి.
మార్నింగ్ నుండి అందరితో ఆడి ఆడి అలసిపోయాడు మా పార్థు. సరే ఇంకా ఏడుస్తూ ఉంటే లోపలికి తీసుకొచ్చానమాట. అక్కడ ఫ్యాన్ ఒకటి ఉంది, ఆ ఫ్యాన్ని చూస్తూ తర్వాత మిర్రర్స్ అవన్నీ చూస్తూ హ్యాపీగా నిద్రపోతాడు ఈ రూమ్లో. అందుకే ఇంకా లోపలికి తీసుకొచ్చి వాడిని పడుకోబెట్టేశాను. సో వాడు ఇంకా పడుకున్నాడు కదా, అందరం కలిసి లంచ్ చేసేద్దాము అని చెప్పి కిచెన్లోకి వచ్చాను. సో సాంబార్ కదా అని గుర్తొచ్చింది నాకు. సరే ఇంకా అప్పడాలైనా చేసుకుందాము సాంబార్లోకి అని చెప్పి అప్పడాలు చేయడానికి వచ్చేసాను నేను. సో అవి అవ్వకముందే ఇంకా మా విద్య అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి సాంబార్తో అస్సలు తినబుద్ధి కాదు ఎందుకో. సో సాంబార్ ప్లస్ అప్పడం కాంబినేషన్ అంటే నాకు మా ఆఫీస్లో వర్క్ చేసినప్పుడు మా కొలీగ్స్ మేము అందరం కలిసి సాంబార్ అంటే ఎలా ఫీల్ అయ్యే వాళ్ళమో గుర్తొచ్చింది నాకు. సో సాంబార్ అంటే అబ్బా సాంబారా అనుకునే వాళ్ళం మేము. సో అది గుర్తొచ్చిందనమాట నాకు ఆ రోజు. ఇంకా సాంబార్ ప్లస్ అప్పడం కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ట్రస్ట్ మీ, ఆ రోజు సాంబార్ ఎంత బాగా అనిపించిందో, భలే టేస్టీగా అనిపించింది.
అది అది నక్కేస్తాడు. తినైనా కొరక్కోద్దా? నా చేయి కొరికేస్తే ఎట్లా?
వాడు తినాలి, ఇంకా ఎక్కువ అయిపోయింది.
తింటాను నేను, తిన్న ఉండు. వాడు తింటాను, మీరు తింటారు, తినడం.
ఉంచుతాను కదా.
వాళ్ళ పూసుకున్నాడు తొంతాను. తిను తిను.
ఏ! ఏ! ఏ!
పెడతాం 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 పెడతాం. ఆబట్టు ఆబట్టు, చేతులు పట్టు, ఆబట్టు పట్టు. ఎగరద్దా? పట్టేనా?
ఇంకా మా లంచ్ అయిపోయిన తర్వాత మా పార్థు లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అసలు తినడానికి వాడు ఎన్ని యాక్షన్స్ చేస్తాడో భలే నవ్వు వస్తుంది మాకైతే. సో పెద్దోళ్ళలాగా వామిటింగ్ వచ్చేసినట్టు యాక్ట్ చేస్తాడు వాడు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత వాటితో కొద్దిసేపు మళ్ళీ ఆడుకున్నాము. నెక్స్ట్ ఇంకా విద్య వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళే ముందు నేను విద్య కలిసి సూపర్ మార్కెట్కి వచ్చాము. సో సూపర్ మార్కెట్లో కొన్ని కొన్ని కావాల్సినవి తీసుకోవాల్సి ఉంది. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలి, ప్రసాదం చేయాలి అనే ప్లాన్లో ఉన్నాము. సో కావాల్సినవన్నీ తీసుకోవడానికి వచ్చేసాము. ఇంకా సమ్మర్ కదా, సూపర్ మార్కెట్కి అలా అడుగు పెట్టామో లేదో ఫస్ట్ వెళ్ళి విద్య ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి సో బాదం మిల్క్ are మజ్జిగ ప్యాకెట్ ఏదో తీసుకొని తాగేశాడు. సో నీకు కావాలా అని అడిగాడు, వద్దు అని చెప్పేసాను విద్యకి. ఇంకా తను మాత్రం తాగేసి నెక్స్ట్ ఇంకా షాపింగ్ చేయడానికి వచ్చేసాడు.
ఎప్పుడైనా ఇలా సూపర్ మార్కెట్స్కి తర్వాత షాపింగ్ చేయడానికి అలా బయటకు వెళ్తాం కదా, సో నాకు వీడియో షూట్ చేయమంటే అస్సలు చేయడనమాట ఈ విద్య. నువ్వే వీడియో షూట్ చేసుకో, కావాల్సినవన్నీ నేను కొనేస్తాను అంటూ ఉంటాడు. నెక్స్ట్ ఇంకా సూపర్ మార్కెట్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదం కోసం అన్నీ రెడీ చేసుకుందాము అని చెప్పి కొబ్బరి కట్ చేస్తూ ఉన్నాను. సో నా హ్యాండ్ చూస్తారా, లోపలికి గుచ్చుకుపోయిందనమాట నైఫ్. సో వెంటనే ఇంకా దాన్ని క్లీన్ చేసి విద్య పసుపు పెట్టేశాడు. సో వద్దంటే అస్సలు పెట్టేశాడనమాట పసుపును అలా తీసి. మంటగా అనిపిస్తుంది విద్య, వద్దు వద్దు అన్నా కూడా బలవంతంగా పెట్టేశాడు నాకు. నాకు చెయ్యి తెగింది కదా, I mean cut అయింది కదా, అందుకే ఇంకా మా అత్తయ్య నేను కట్ చేసిస్తాను ఇవ్వు అని చెప్పి కొబ్బరి కట్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ నేనేం ప్రసాదం చేస్తున్నానో మీకు ఇంకా చెప్పలేదు కదా. స్వీట్ పొంగల్ ఉంటుంది కదా, అది అది ప్రిపేర్ చేసుకొని గుడికి తీసుకెళ్దాము అనుకున్నాను. యాక్చువల్గా ఒక ముక్కు ఉందన్నమాట నాకు, అందుకే చాలా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఈ కుక్కర్ పెట్టి అన్నీ ఫ్రై చేసేసాను, ఈ కుక్కర్లోనే చేద్దాము అన్నట్టు. కానీ ఇంకా ప్రాసెస్ చే అయ్యే కొద్దీ ఆ కుక్కర్ సరిపోదేమో అనిపించింది నాకు. అందుకే ఇంకా పెద్ద కుక్కర్ ఉంటే అది తీసుకొని అందులో రైస్ అండ్ పెసరపప్పు ఫ్రై చేసి వాష్ చేసి ఉడకడానికి పెట్టేశాను. సో ఇంకా స్వీట్ పొంగల్లోకి డ్రై ఫ్రూట్స్ ఉంటేనే బాగుంటుంది కదా, అవి కట్ చేస్తూ కూర్చున్నాను. సో ఆ బాదంని కట్ చేసేటప్పుడు హ్యాండ్ చాలా పెయిన్ వచ్చిందనమాట, నా వల్ల అవ్వలేదు అసలు కట్ కట్ చేయడానికి. ఇంకా నేను అలా కష్టపడుతూ కట్ చేస్తూ ఉంటే భాను వీడియో తీస్తూ ఉండింది. ఇవ్వక్క నేను చేస్తాను అని అడిగింది, కానీ తనకి రాదు కదా పాపం, అందుకే ఇంకా చందుని పిలిచానమాట, కట్ చేద్దురా చందు అని చెప్పి. సో రైస్ ఒక పక్క పెట్టేసి ఇంకా నేను చందు ఇద్దరం కలిసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేస్తూ కూర్చున్నాము. యాక్చువల్గా ఈ మొక్కు ఏంటి అంటే మా నాన్నమ్మకి రీసెంట్గా హెల్త్ బాగాలేకుండా అయిపోయింది. సో చాలా సీవియర్ కండిషన్ అయిపోయిందనమాట, చాలా భయపడిపోయాము. సో ఆ సిచ్యుయేషన్లో మొక్కుకునేసానమాట నేను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి వచ్చి అందరికీ ప్రసాదం చేసుకొని మా నాన్నమ్మతో పంచు అదే అందరికీ పంచుతారు కదా, అలా చేపిస్తాను అని చెప్పి, అంతేకాకుండా ఫిఫ్టీ వన్ ప్రదక్షిణలు కూడా చేస్తాను అని చెప్పి మొక్కుకున్నాను. సో అందుకోసమే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో స్వీట్ పొంగల్ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఒకవేళ మీరు ఇంకా చెక్ చేయకుండా ఉంటే ఛానల్లో ఉంటుంది, చెక్ చేసేయండి. సో రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత అందులో మిల్క్ అండ్ బెల్లంని కూడా యాడ్ చేసేసాను. అదొక పక్క కుక్ అవుతూ ఉంటే ఇంకా కొబ్బరి తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆయిల్లో సారీ నెయ్యిలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. సో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేస్తేనే కదా టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకే ఇంకా అవన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఈ రైస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదాలు చేసుకొని టెంపుల్కి వెళ్ళి పంచడం అంటే నాకు చాలా చాలా ఇష్టం.
సో చిన్నప్పటి నుండి ఇలాంటివన్నీ చేస్తూనే ఉండినాం, నేను, మా చెల్లి, మా డాడీ అందరం కలిసి. సో చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఫాస్టింగ్తో వెళ్ళి ప్రసాదం పంచాలి అనుకున్నాము, కానీ ఇంకా ఈ మధ్య జర్నీస్ ఎక్కువ చేసి ఎందుకో హెల్త్ అంత మంచిగా అనిపించలేదు. ఎక్కువగా టయర్డ్గా అయిపోవడం, నీరసంగా అనిపించడం అలా అంతా జరుగుతూ ఉండింది. సర్లే ఇంకా ప్రదక్షిణలు కూడా చేయాలి కదా, ఆ ఫాస్టింగ్ వద్దులే అని చెప్పి ప్రసాదం చేసుకొని గుడికి వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో అలా ప్రసాదం చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేస్తేనే కదా స్వీట్స్కి టేస్ట్. సో మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయ్యే ముందు మా పాతుతో కొద్దిసేపు ఆడుకుందాము అని చెప్పి వచ్చేసాను. సో ఈవినింగ్ టైమ్స్ భలే యాక్టివ్గా ఉంటాడనమాట వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళే టైంలో. సో మాకు కూడా కొంచెం ఎనర్జీ వస్తుంది వాడి యాక్టివ్నెస్ని చూస్తే. సో కొద్దిసేపు అందరం కలిసి వాటితో ఆడుకునేసాము. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా క్యారీలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేద్దాము అని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను. యాక్చువల్గా అనుకున్న క్వాంటిటీ కంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదం ప్రిపేర్ చేసేసాను. కానీ ఇంకా అక్కడ టెంపుల్లో నార్మల్గా రెగ్యులర్గా పంచుతూ ఉంటారు కదా ప్రసాదాలు, వాళ్ళకైతే నేను నేను కానీ మా చెల్లి కానీ చేసుకెళ్ళే ప్రసాదాలు భలే నచ్చుతూ ఉంటాయి. సో వాళ్ళకు కూడా నోటెడ్ అయిపోయామన్నమాట మేము. సో వీళ్ళు తెస్తే వీళ్ళ ప్రసాదం టేస్టీగా ఉంటుంది అనుకునేలాగా అయిపోయింది. సరే ఉన్నీలే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకెళ్ళినా కూడా అందరికీ పని చేయొచ్చు అనుకున్నాను. సో ఇంట్లో పూజ చేయడానికి దేవుడి దగ్గరికి కొంచెం తీసి పెట్టేసి తర్వాత క్యారీలోకి మొత్తం వేసేసాను. ఇంకా అలానే ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు కదా అండ్ మాకు కూడా కావాలి అని చెప్పి ఇంట్లో కొంచెం పెట్టేసి. సో నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మా ఇంట్లో స్వీట్స్ పెద్దగా ఇష్టపడరు, పిల్లల కోసమే మెయిన్గా పెట్టానన్నమాట. అప్పటికే మా జషు టూ కప్స్ లేపేశాడు. నెక్స్ట్ ఇంకా పూజ కంప్లీట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్కి వెళ్ళిపోదాము అన్నట్టు పూజ రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు నేను ఎప్పుడు పూజ చేసినా కూడా భాను మౌని ఖచ్చితంగా నాతోనే ఉంటారు. సో అలా నేను భాను మౌని ముగ్గురం కలిసి పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలా పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను, చందు, బాబు, తర్వాత భాను మేము మాత్రమే వెళ్తున్నాం టెంపుల్కి. మా మౌని అండ్ జషు మాత్రం రావడం లేదు. సో మా జషు గారు ఇంకా పూజ అయిపోయింది కదా, నాకు ప్రసాదం ఇవ్వండి అని చెప్పి వెళ్ళి తీసుకెళ్తున్నాడు తినడానికి.
బాయ్ జస్సు, బాయ్ ఎగ్జామ్. వాడికి లేదు కదా, వాడు ఐసిఎస్సి. వాడికి కూడా ఉందా? పాస్ అయినాడు అన్నారు. ఐసిఎస్ ఎగ్జామ్.
చూపి నీ పూలు చూపి, వెనక్కి జరుగు.
పాపం ఇట్లా పట్టి ఇట్లా లాగేసినాడు మిల్క్. ఒకటే ఏటు కదా milk. Bye Moni, Jashu bye, Jashu bye Moni, bye రాయండి.
ఫోన్ చేయండి మళ్ళీ ఆడికి పోయినాక.
Bye Moni, Jashu bye.
ఇంకా టెంపుల్కి మేము మాత్రమే వెళ్తున్నాము, భాను, నేను, చందు అండ్ బాబు మాత్రమే. సో మా జషు అండ్ మౌని రావట్లేదు. ఎందుకు అంటే చెప్పాను కదా వాళ్ళకి C B S E and I C S E entrance exams ఉన్నాయి అని చెప్పి. సో అక్కడికి వెళ్తున్నారు వాళ్ళు వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి. వాళ్ళకేమో అస్సలు ఇష్టం లేదనమాట వెళ్ళడానికి. సో వాళ్ళ బాబాయ్కి చెప్పడానికి ట్రై చేశారు కాల్ చేసి రేపు రమ్మని చెప్పడానికి, కానీ ఇంకా భయం వేసి పాపం ఏం చెప్పలేక ఆగిపోయారు. ఎంత దీనంగా చూస్తున్నారో మేము వెళ్తుంటే, అయ్యో పాపం అనిపించింది నాకైతే. ఇంకా అలానే వచ్చేసాం మేము. ఒకవేళ వాళ్ళ బాబాయ్ రాకుండా ఉంటే విద్యతో పాటు తీసుకురమ్మని చెప్దాము విద్య వచ్చేటప్పుడు అని అనుకున్నాను.
నువ్వు షార్ట్లు తీసినావు అప్పుడే? ఉన్నది ఆ లాంగ్ కే తీసినా. చిట్టి వేసినట్టేనా?
సో అలా మేము వెళ్ళేసరికి ఒక టెన్ మినిట్స్ తర్వాత పండు, నానమ్మ, మా అత్త అందరు కలిసి టెంపుల్కి వచ్చేసారు. సో అరుస్తున్న అరుస్తూ ఉన్నారనమాట వాళ్ళ మీద, కొంచెం ఫాస్ట్గా రావచ్చు కదా, ప్రసాదం చేసుకొచ్చాము, ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వాలి కదా అన్నట్టు. సో లేట్ అయిపోయింది అని చెప్పి చెప్తూ ఉండింది మా నానమ్మ. ఇంకా ఆ రోజు ఆ స్వామివారి కళ్యాణోత్సవంకి అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉండిన్నారు. సో మాకైతే తెలియదన్నమాట ఆ విషయం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ దేవుడు కింద అందరూ వెళ్తూ ఉన్నారు. సో వేరే ఆంటీ చెప్పారనమాట మాకు, ఇలా ప్రదక్షిణలు చేస్తున్నారు కదా దేవుడి కింద అలా దూరి వెళ్ళి మొక్కుకోండి అని చెప్పి. సో అలా నేను, భాను, మా అత్త, పండు, తర్వాత మా నానమ్మ అందరం వెళ్ళి ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకొచ్చాము. ఇంకా మీకు చెప్పాను కదా ఫిఫ్టీ వన్ రౌండ్స్ వేస్తాను టెంపుల్ చెట్టు అని మొక్కుకున్నాను అని చెప్పి, నేను వేద్దాము అనుకున్నాను. ఇంకా భాను మా అత్త కూడా మేము కూడా మీతో నీతో పాటు వేస్తాము అన్నారు. అలా నేను, భాను, మా అత్త టెంపుల్ చుట్టూ ఫిఫ్టీ వన్ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ లోపు మేము కంప్లీట్ చేసుకొని వచ్చేలోపు లేట్ అయిపోతుంది అన్నట్టు నానమ్మని, పండుని, చందుని టెంపుల్లోకి వెళ్ళి మొక్కుకొని వచ్చేయమని చెప్పాను. సో ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం పంచుతూ ఉన్నారు. సో చెప్పాలంటే మా నాన్నమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు చాలా చాలా ఏడ్చేసాము, చాలా టెన్షన్ పడిపోయామన్నమాట.
ఏమవుతుందో అన్నట్టు. యాక్చువల్గా తను డయాబెటిక్ పేషెంట్, డయాబెటీస్ ఎక్కువ అవ్వడంతో కిడ్నీకి ఏదో ఇన్ఫెక్షన్ అయిందంట. సో ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు వాళ్ళు బాగానే చేస్తున్నామన్నారు, కానీ మాకైతే రిజల్ట్ కనిపించలేదు. సో తర్వాత తిరుపతి స్విమ్స్కి తీసుకెళ్ళిపోయాము, అక్కడ తనకి బాగా అయిపోయింది. సో అప్పుడే మొక్కుకున్నాను అనమాట తిరుపతిలో ఉన్నప్పుడు తనకి మంచిగా అయిపోతే ఇలా టెంపుల్కి వచ్చి ప్రసాదం తనతోనే పంచిపిస్తాను అని చెప్పి. సో అలా మా మొక్కు తీర్చుకోవడం అయితే ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా తరుణ్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, మా చైల్డ్హుడ్ ఫ్రెండ్, మా క్లాస్మేట్ తను. సో తను కూడా రెగ్యులర్గా సాటర్డే సాటర్డేస్ టెంపుల్స్కి వస్తూ ఉంటాడు. అలా మాకు టెంపుల్లో మీట్ అయ్యాడనమాట. సో విద్య అండ్ తరుణ్ కలిసి మా బుడ్డోడికి ప్రసాదం తినిపిస్తూ ఉన్నారు. సో ఆ రోజు మేము పంచిన ప్రసాదమే కాకుండా ఇంకా కర్డ్ రైస్, తర్వాత పులిహోర ఏవేవో పంచారు. సో అవన్నీ వాడికి taste చేపిస్తూ కూర్చున్నారు. ఇంకా వీళ్ళు ఇలా ప్రసాదాలు తినుకుంటూ తర్వాత ప్రసాదాలు పంచుకుంటూ ఉంటే మేమేమో ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాము. ఎంతసేపటికి అవ్వట్లేదు మాకు. స్టార్టింగ్లో రష్ ఎక్కువగా ఉన్నింది కదా, అప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గానే అవ్వలేదు. సో జనం కొంచెం తగ్గిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ప్రదక్షిణలు ప్రదక్షిణలు అన్నీ కంప్లీట్ చేసుకొని టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా వచ్చి రాగానే వాళ్ళకి లేట్ అవుతుంది అన్నట్టు నానమ్మ వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు.
చూడు అట్లనే పాపం కూర్చోలేడు అట్లా.
లైటింగ్ ఆ పక్క బాగా వస్తుంది విద్య, ఆ పక్క లైటింగ్ బాగా వస్తుంది.
కూర్చోవా నువ్వు? కూర్చోవా నువ్వు?
వాడికి అది స్విమ్మింగ్ డ్రెస్ లాగుంది.
అంతా ఒకటే నా లైటింగ్ అంతా ఒకటే. వద్దు నా కాళ్ళు చిరుగుతాయి.
పాతు ఏ మో. ఇంకా టెంపుల్ మొత్తం ఫ్రీగా ఉంది, రష్ తగ్గింది కదా. సో మా బుడ్డోడికి వాళ్ళ మమ్మీ ఒక మినీ ఫోటోషూట్ చేయమని చెప్పింది. సో అక్కడ ఎలిఫెంట్ మీద కూర్చోబెట్టి వాడికి ఫొటోస్ తీయాలి అని చెప్పి ఫిక్స్ అయ్యారు. సో మా విద్య ఏమో వాడిని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అలా కొన్ని ఫొటోస్ అయితే తీయడం కంప్లీట్ అయిపోయింది. సో ఆ రోజు ఇంకా కళ్యాణోత్సవం కూడా చూసేసాం మేము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మాతో పాటు లాస్ట్ వరకు పండు నానమ్మ అత్త కూడా ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఇంకా నానమ్మకి హెల్త్ బాగాలేదు కదా, రిలేటివ్స్ ఎవరో వచ్చారు అని చెప్పి కాల్ చేశారనమాట. ఇంకా వెళ్ళాలి కదా రిలేటివ్స్ వచ్చారంటే నానమ్మని చూడ్డానికి. సో అలా ఇంకా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మేము ఇంకా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి లేట్గా వెళ్తూ ఉన్నాము. సో సాగర్ తర్వాత చందు బాబు ఒక బైక్లో వెళ్ళిపోయారు. ఇంకా నేను భాను సారీ విద్య ముగ్గురం కలిసి ఒక దాంట్లో వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు అనిపించింది అనమాట, సాయిగాడు కూడా ఉంటే బాగుండు కదా అని చెప్పి అదే మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా మా భానుకి మోతీచూర్ లడ్డు అంటే చాలా చాలా, సో తన కోసం ఇంకా మోతీచూర్ లడ్డు, ఇంకా ఇంట్లోకి ఏమైనా స్నాక్స్ తీసుకుందాము అన్నట్టు షేకర్స్కి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చే దారిలో వన్ గ్రామ్ గోల్డ్ షాప్ కనిపించింది మాకు. సో నేను భాను ఏదో అక్కడ డిస్కస్ చేసుకుంటూ ఉంటే మా విద్య ఏమో మా మీద సెటైర్స్ వేయడం స్టార్ట్ చేశారు. సో ఎక్కడికి వెళ్ళినా మీకు ఇదే గోలా అని చెప్పి. సో అలా ఇంకా స్వీట్ షాప్లో ఆ స్వీట్స్ తీసుకోవడం అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వెళ్తున్నాము. యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. దారిలో దారిలోనే కాల్ చేసి మాట్లాడుకునేసి సాగర్ అండ్ విద్య ఇలా రెస్టారెంట్ ప్లాన్ చేశారు. సో వచ్చే దారిలో స్ట్రీట్ ఫుడ్ ఉంటుందన్నమాట, ఇడ్లీ దోశ అలాంటివి. సో అవి తినేసి వెళ్ళిపోదాము అనుకున్నాము. కానీ మేము తినే చోట అన్నీ క్లోజ్ అనమాట ఆ రోజు. సో సాటర్డే కదా, ఎగ్ దోశ అలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు కదా, I mean పెడుతూ ఉంటారు. సో అవన్నీ క్లోజ్ చేసేసరికి ఇంకా అక్షయాకి వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయి వచ్చేసాము. ఇంకా వీళ్ళేమో మిడిల్లో ఇడ్లీ తినేసి వచ్చేసారంట. సో మేమేమో డైరెక్ట్గా వచ్చేసాము. మాకంటే ఫస్ట్ బయలుదేరారు, కానీ మాకంటే లేట్గా వచ్చారు. ఎందుకు అని అడిగితే ఆల్రెడీ తినేసి వచ్చాము అని చెప్పి చెప్పారు. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి వెజ్ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. సో వెజ్ తినాలి అంటే రెస్టారెంట్లో చాలా కష్టం కదా, అలానే ఇంకా తప్పదు అన్నట్టు మష్రూమ్ పెప్పర్ ఆర్డర్ చేశాడు. తర్వాత paneer paneer sixty five or something ఏదో ఆర్డర్ చేశాడు. అండ్ జీరా రైస్ కూడా ఆర్డర్ చేశాడు. ఇంకా కర్డ్ రైస్ కూడా లాస్ట్లో ఆర్డర్ చేశారనమాట. సో అలా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు ఇంకా ఇంటికి వచ్చేసరికి మా బుడ్డోడి కోసం మా మామయ్య అత్తయ్య చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాటితో కొద్దిసేపు ఆడుకున్న తర్వాత పడుకుంటారనమాట డైలీ వాళ్ళు. సో అలా ఇంకా వాడిని మామయ్య అత్తయ్య ఆడించుకుంటూ ఉన్నారు. ఇంకా మేమేమో ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసుకొని పైకి వచ్చేసాం పడుకోవడానికి. నేను, భాను అండ్ విద్య, ఇంకా పక్కన పిన్ని కూడా వస్తారనమాట మాతో పాటు పడుకోవడానికి. సో సమ్మర్స్ అంటే ఖచ్చితంగా ఇంకా మిది పైన పడుకోవాల్సిందే. పాపం చందు వాళ్ళకు కూడా పైకి రావాలని ఉంటుంది, కానీ అప్పుడప్పుడే ఇంకా వద్దులే అనుకున్నారు. కానీ ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట రావడం. సో అందరం కలిసి పడుకుంటున్నాం ఇప్పుడైతే పైన. సో అలా మా డే అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోని కూడా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So thank you for watching our video and take care. So until my next video, bye.